గోదావరికి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం క్లబ్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎం వంశీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదరి కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు అనంతరం పలువురు సీనియర్ జర్నలిస్టులతో కలిసి వంశీ పూదరి కుమార్ మాట్లాడుతూ ఆరోగ్య పరిరక్షణ పట్ల ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు ఆధునిక సమాజంలో అనేక రకాల వ్యాధులు మానవ జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయని అన్నారు ప్రధానంగా గుండె సంబంధిత వ్యాధులతో అకాల మరణం పొందుతున్న వారి సంఖ్య అధికమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు అనేక ఒత్తిళ్ల మధ్య వృత్తిని కొనసాగించే జర్నలిస్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్యాలకు నిర్లక్ష్యం చేయరాదని సూచించారు క్లబ్ విజ్ఞప్తి మేరకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించిన మెడికవర్ హాస్పిటల్ నిర్వాహకులకు భాగంగా మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు హాస్పిటల్ వైద్యులు విద్యా ప్రకాష్ తెలిపారు సమాజాన్ని నిత్యం స్టడీ చేసుకుంటూ ఉండడం ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అన్యాయం జరిగిన స్పందించే ప్రవృత్తి కలిగే జర్నలిస్టులు ఉంటారు వ్యక్తిగతమైన కుటుంబపరమైన పరమైన ఒత్తిళ్లతో పాటు వృత్తిపరమైన మా అత్యధికంగా ఉండేది జర్నలిస్టులకి ఈ క్రమంలో కరోనా తర్వాత వచ్చిన శరీరాలలో మార్పులు వ్యాక్సిన్ మీద అపోహలు తర్వాత కూల్బెల్ట్ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న కాలుష్యం కూల్బెల్ట్ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న రాజకీయ సాంఘిక కాలుష్యం కూడా ఇవన్నింటి ప్రభావాలు భౌతికంగా లేకపోతే వేధస్సు మీద కూడా మీద వ్యవస్థ ఎక్కువ ఉంటుంది కనుక జర్నలిస్ట్ మిత్రులందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని సందర్భంగా కోరుతున్నాం ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు వీటిని వినియోగించుకోవాలి ఆధునిక సమాజంలో ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం కంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంపై దృష్టి సారించాల్సిన అవసరం ప్రస్తుతం అనివార్యంగా మారింది పెరుగుతున్న కాలుష్యమైతే శారీరక శ్రమ లేకపోవడం అయితే నిత్యం గజిబిజి జీవితంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గుముఖం ఉంది మారుతున్న సమాజంలో మనం కూడా కనీ విని ఎరగని రీతిలో కొన్ని వ్యాధులను చూస్తూ ఉన్నాం అనుభవిస్తూ ఉన్నాం ఈ నేపథ్యంలో ఆరోగ్య పరిరక్షణ పట్ల ప్రధానంగా దృష్టి సారించుకోవాల్సిన అవసరం ఏర్పడింది మా వంతు బాధ్యతగా గోదావరికని ప్రెస్ క్లబ్ సభ్యుల సంక్షేమం కోసం కృషి చేస్తూ గతంలో పలుమార్లు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశాం అయితే కేవలం జర్నలిస్టులే కాకుండా వారి కుటుంబ సభ్యుల సంక్షేమం కూడా మన బాధ్యత అని గుర్తించి ఈ దఫా మెడికవర్ హాస్పిటల్ సహకారంతో మా ప్రెస్ క్లబ్ సంబంధించిన జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల కోసం నిఘా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మేము అడిగిన వెంటనే ఈ కార్యక్రమానికి సహకరించిన మెడికోర్ హాస్పిటల్ యాజమాన్యానికి వైద్య బృందానికి సిబ్బందికి మా ప్రెస్ క్లబ్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను డబ్బు తీసుకోవడం అభినంది అభినందన విషయం అయితే ఇవాళ వైద్యులు వైద్య రంగం లోపల ప్రధానంగా ప్రతి జీవితాన్ని వాళ్ళు కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నారు అట్లాంటప్పుడు కొన్ని సందర్భాలలో వైద్యానికి సంబంధించిన హాస్పిటల్ ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళ విన దాడులు చేయడం అనేక రకాలుగా వాళ్ళ విన అపవాదులు వేయడం ఇట్లాంటి వాటిని ఖండించాల్సిన అవసరం ఉంటుంది ఒకవేళ వైద్యపరంగా ఏదైనా లోపం జరిగినప్పుడు వాళ్ళ వైద్యులకు సంబంధించిన అసోసియేషన్స్ ఉన్నాయి ఎదుటి వాళ్ళకు కూడా ఉంటాయి అది చర్చల ద్వారా అట్లా చేసుకునే సంస్కృతిని తీసుకురావాల్సిన బాధ్యత మన దొరికొన్నది దైనందిక జీవితంలో మనం ఎన్నో ఆటపోట్లకు గురి అవుతూ నిత్యం సంఘర్షణకు కావాల్సి వస్తుంది వైద్య శిబిరం అనేది గనేస్తలకు కంపల్సరీ అని చెప్పి నేను భావిస్తూ ఈ దాన్ని నిర్వహించడానికి సహకారం వెలిపించిన మన ప్రస్తు నిర్వాహకులకు మరియు వైద్య శుల్కం నిర్వాహకులకు నా కృతజ్ఞత పరిస్థితులలో అంటే కాలుష్యం కానీ ఇట్లాంటి పరిస్థితులలో ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది చాలా అవసరం మరి గోదావరికాని కార్మిక క్షేత్రంలో ఎక్కడేమో కానీ గోదావరి కాని ప్రాంతంలో అన్ని రంగాల కంటే పాత్రికేయ రంగం అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నది ఎప్పుడు ప్రెస్లో ఒక వార్త సేకరణ ఆ వార్త సేకరించినటువంటి వార్తను కూర్పు చేయడం కూర్పు చేసినటువంటి వార్తను పాఠకులకు అందించినటువంటి అన్ని దశలలో మరి పాత్రికేయులు అనేవాళ్ళు ఇక్కడ పాత్రికేలు అనేవాళ్ళు చాలా కష్టతరమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు ఇటువంటి పరిస్థితులలో ఇట్లాంటి అనారోగ్య పరిస్థితులలో ప్రతి పాత్రికేనికి తప్పకుండా మెడికల్ చెకప్ అనేది చాలా అవసరం మరి దాంట్లో ఉద్దేశంగా మన ప్రెస్ క్లబ్ నాయకత్వం నిజంగా చాలా వాటిని అభినందించేటువంటి అవసరం ఉన్నది ఇటువంటి క్యాంపులు అవసరం ఎందుకంటే మనం పోయి బయట పోయి ఖర్చు చేసి ఖర్చు చేసేటువంటి స్థాయి కూడా స్థితి కూడా పాత్రికలకు లేదు కాబట్టి మరి అటువంటి ఇట్లాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందించేటువంటి అవసరం ఇదివరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజుల్లో అనారోగ్య సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అయినా కానీ పాత్రికే వృత్తిలో నిత్యం బిజీగా ఉంటూ మన ఆరోగ్యాన్ని ఎవరు కూడా దాన్ని గుర్తించలేక మన సమస్యలు గుర్తించలేక బిజీలా మనం మర్చిపోతున్నాం ఏదో సమస్య వస్తే తప్ప మనం ఆసుపత్రికి పోతలేం దీన్ని మన ప్రెస్ క్లబ్ నాయకత్వం గుర్తించి మన మన సభ్యులను మనమే కాపాడుకుందాం మన సభ్యులకు మనం అందరం పరీక్షలు చేయించి వాళ్ళని అప్రమత్తం చేస్తామని ఈ మెడికవర్ ఒక కార్పొరేట్ ఆసుపత్రి ద్వారా ఈ క్యాంపు పెట్టిన మన ప్రెస్ క్లబ్ నాయకత్వానికి అభినందనలు ధన్యవాదాలు అలాగే మనందరికీ కూడా ఈ మన ఈ పరీక్షల కోసం ముందు ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్న మెడికవర్ ఆసుపత్రి యజమాన్యానికి కూడా ధన్యవాదాలు మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ గోదావరికి అని క్లబ్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు నేను మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో ఉన్నటువంటి దాదాపు మెడికవర్ హాస్పిటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది చాలా పెద్ద హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ సో ఇక్కడ ఈ అందరు కలిసి సో నాకు ఒకసారి క్యాంప్ చేయాల్సింది ఒకసారి టెస్ట్ చేయాల్సిందిగా మాకు కూడా ఒకసారి ఫిట్నెస్ ఉందా లేదా అని మా వారి వాళ్ళని అడగంగానే మేము ఒప్పుకొని క్యాంపుకు ఇంతమంది వైద్య బృందంకి వచ్చినాము ఇంకా మిగతా డాక్టర్లు కూడా వస్తున్నారు నేను కరీంనగర్లో ఎమర్జెన్సీ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను మెడికల్ వాళ్ళు సో మనకిప్పుడు మెయిన్గా ఏమవుతుందంటే ఈ న్యూస్ వల్ల మీరు రిపోర్టర్స్ అంటారు కదా సో వీళ్ళు ఏంటంటే మార్నింగ్ లేవగానే బిజీ షెడ్యూల్లో వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో వెళ్తూ ఉంటారు బయట ఫుడ్ తినడము ఇంకెక్కడెక్కడైనా ఫుడ్ తినడము అలాగే వాటికి ఎంత సమస్యలు కూడా సరే ఈ రోజులు ఏంటంటే ఈ సిచ్యువేషన్స్ ఈ ఈ బిజీ లైఫ్లో మన హెల్త్ని కూడా పట్టించుకోవడం లేదు సో దానికోసం మనం ఒక హెల్త్ క్యాంప్ అంటే దానివల్ల ఏమైనా టెస్ట్లు అన్నట్టు స్క్రీనింగ్ టెస్ట్లు ఏమైనా చేస్తే ఎవరికైనా షుగర్ ఉందా బీపీ ఉందా ఇంకేమైనా సమస్యలు ఉందా చూసి అడ్వైజ్ చే అడ్వైజ్ చేస్తూ ఉంటారు ఎవరైనా సమస్యలు ఉంటే బీపీ ఫీవర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ టెస్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన వైద్యం కానీ దానికి సంబంధించిన ఇంకేమైనా ప్రికాషన్స్ వాడడం కానీ ఫర్దర్ కాంప్లికేషన్స్ ఉండక ఉండకపోవడం అంటే ఇంకా ఏదైనా బీపీ సడన్గా అప్పుడప్పుడే రిలీజ్ అవుతూ ఉంటుంది కొందరికి కొందరికి ఏమవుతుందంటే షుగర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి తినక కూడా ఎక్కువ వస్తాయి తినక ముందు కూడా ఎక్కువ వస్తాయి సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో చెక్ చేసి మేము వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరుగుతుంది అలా అడ్వైజ్ చేసినప్పుడు వారు వచ్చి చెక్ చేసుకొని దానికి సంబంధించిన వైద్యం ఏమైనా తీసుకోవాలా లేదా ఎలాంటి సూచనలు పాటించాలి ఎలాంటి ముందుగా ఎలాంటి మనము సూచనలు పాటించాలి ఆయన ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ ఎంత చెక్అప్స్ మినిమమ్ హెల్దీగా ఉన్న పర్సన్ నేను ఒక వన్ ఇయర్కి ఒకసారి చెక్ చేసుకోవాలండి అనంతరం శిబిరానికి హాజరైన సుమారు మంది జర్నలిస్టులు వారి కుటుంబ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అనీష్ పబ్బా ఆర్థోపెటిక్ సర్జన్ డాక్టర్ రాకేష్ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ నాగరాజు జనరల్ సర్జన్ డాక్టర్ తాహా గైనకాలజిస్ట్ డాక్టర్ సాయి ప్రసన్న టెస్ట్ రిపోర్ట్లను పరిశీలించి పలు సూచనలు చేశారు ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందెల శ్యామ్ సుందర్ అధ్యక్షతన జరిగిన శిబిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి గడ్డం కుమార్ సీనియర్ జర్నలిస్టులు అల్లంకిల్ల లచ్చయ్య కోల లక్ష్మణ్ దయానంద్ గాంధీ కె చంద్రశేఖర్ పాలకుర్తి విజయ్ కుమార్ మ్యాజిక్ రాజా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు భైరం సతీష్ మామిడి సత్యనారాయణ రాజ్ కుమార్ జియో శ్రీనివాస్ ఆస్పత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్ బొంగోని హరీష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో జర్నలిస్టుల వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు